ఏముంటుందంటే మనకంటే ముందు మాట్లాడిన వాళ్ళు మంచిగా బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చి ఇక్కడికి వెళ్ళి ఈయన గెలిస్తే రాకేష్ గెలుస్తేనేమో మరి సమీర్ భాటియా వస్తాడు, రాకేష్ గెలిస్తే ఫణీంద్ర సామా వస్తాడు, రాకేష్ గెలిస్తే ప్రశాంత్ పాలకుర్తి వస్తాడు, అవతలోడు గెలిస్తే ఇక చెంచల్ కూడా ఖైదీలు వస్తారు నాకు ఇక నేనేం చెప్పాలి ఇక తర్వాత నాకు చెప్పేటందుకు పెద్దగా ఏం లేదు. అందుకే నేను మీటింగ్లకు వచ్చేటప్పుడు ఎప్పుడూ నా బిడ్డను అడిగి వస్తా. నా బిడ్డకు పదిహేను ఏళ్ళు, బిడ్డను అడుగుతా మరి ఏం మాట్లాడాలి ఇట్లా మీటింగ్లకు వస్తున్నాను అడుగుతా. నా బిడ్డ ఏం చెప్పిందంటే, అందరికంటే ముందుగా నీకు మైక్ ఇస్తే నా తర్వాత మాట్లాడేటోళ్ళు తీస్ మార్కాన్లు బత్తీస్ మార్కాన్లు చాలామంది ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారని చెప్పి సప్పుడే కూర్చో అన్నది. మరి మధ్యలిస్తే ఏం చేయాలన్న, మధ్యలిస్తే నాకంటే ముందు మాట్లాడిన మా తమ్ముడు బాల్కా సుమన్ సూపర్ మాట్లాడిండు, తర్వాత మాట్లాడే ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇంకా బాగా మాట్లాడతారని చెప్పి సప్పుడే కూర్చో అన్నది. మరి లాస్ట్కు మాట్లాడితే ఏం చేయాలన్న, లాస్ట్కు మాట్లాడితే ఏం చేయమని చెప్పాలనా? ఇక ప్రవీణ్ అన్న నేను చెప్పాలనుకున్న అంతా చెప్పిండు, నాకు చెప్పేటందుకు ఏం మిగిలియలేదు కాబట్టి చెప్పేటందుకు ఏం లేదని సప్పుడే కూర్చో అని చెప్పింది. నా బిడ్డ సలహా పాటిద్దాం అనుకుంటున్నా కానీ ఇక ఇంత దూరం వచ్చినా కాబట్టి ఒక నాలుగు ముచ్చట్లు మాత్రం మీకు చెప్పి.